సుస్వాగతం SPURTHI INDIA NEWS.
Telangana రాష్ట్రం ఖమ్మం జిల్లా వైరా మున్సిపాలిటీ పరిధిలో త్వరలో జరగనున్న మున్సిపల్ ఎన్నికలు రాజకీయ వాతావరణాన్ని వేడెక్కిస్తున్నాయి. ఈ ఎన్నికల నేపథ్యంలో కీలక రాజకీయ పరిణామం చోటు చేసుకుంది. వైరా మున్సిపాలిటీ ఎన్నికల్లో కలిసి పోటీ చేసేందుకు సిపిఎం, టీఆర్ఎస్ పార్టీల మధ్య ఎన్నికల అవగాహనా ఒప్పందం కుదిరింది. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ప్రతిపక్ష పార్టీ టీఆర్ఎస్తో కలిసి పోటీ చేసేందుకు సిపిఎం పార్టీ సన్నద్ధమైంది. స్థానిక రాజకీయ అవసరాలు, ప్రజా సమస్యలపై ఉమ్మడి పోరాటం అనే నినాదంతో ఈ రెండు పార్టీలు ఎన్నికల ఒప్పందానికి వచ్చినట్లు సమాచారం. మున్సిపాలిటీ స్థాయిలో ప్రజలకు మెరుగైన పాలన అందించడమే లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకున్నామని సిపిఎం నాయకులు వెల్లడించారు. ఇక టీఆర్ఎస్ పార్టీ కూడా ఈ ఒప్పందాన్ని స్వాగతిస్తూ వైరా మున్సిపాలిటీలో బలమైన ప్రత్యామ్నాయ రాజకీయ శక్తిని నిర్మించాలనే ఉద్దేశంతో ముందుకు సాగుతున్నామని స్పష్టం చేసింది. స్థానిక సమస్యలు, అభివృద్ధి పనుల్లో ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల్లోకి తీసుకెళ్లే ఉమ్మడి కార్యాచరణపై చర్చలు పూర్తయ్యాయని తెలుస్తోంది. ఈ ఎన్నికల ఒప్పందంలో భాగంగా వార్డు కేటాయింపులు, ప్రచార వ్యూహం, ఉమ్మడి మేనిఫెస్టో అంశాలపై త్వరలో స్పష్టత వచ్చే అవకాశముంది. రెండు పార్టీల జిల్లా, మండల స్థాయి నాయకత్వం ఈ విషయమై సమన్వయ సమావేశాలు నిర్వహిస్తున్నట్లు సమాచారం. వైరా మున్సిపాలిటీలో ఇప్పటికే రాజకీయ పోటీ తీవ్రంగా ఉండటంతో సిపిఎం, టీఆర్ఎస్ కలయిక ఎన్నికల ఫలితాలపై ప్రభావం చూపే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ ఒప్పందం అధికార పార్టీకి సవాలుగా మారుతుందా లేదా స్థానిక రాజకీయ సమీకరణాలను మార్చుతుందా అన్నది ఆసక్తికరంగా మారింది. మొత్తంగా వైరా మున్సిపాలిటీ ఎన్నికల నేపథ్యంలో సిపిఎం, టీఆర్ఎస్ మధ్య కుదిరిన ఈ రాజకీయ అవగాహన ఒప్పందం జిల్లా రాజకీయాల్లో కొత్త చర్చకు తెరలేపింది. Political report, SPURTHI INDIA NEWS, Khammam ప్రతినిధి సతీష్ నివేదిక. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోవద్దు.
మీరు రెడీ అంటే అందరూ ఒకేసారి స్టిల్గా కొట్టాం.
ఏం లేదు, చేయటానికి ఏం లేదు, చూస్తున్నాము. ఫోటోయే.
లేదు.
అదే నాకు.
సుధాకర్, నువ్వు కూడా ఇట్రా. మొత్తం మేమే ఉన్నాం.
నేను ఒక్కనే కావాలంటే నేను ఇంతమందిని పంపించి లాస్ట్ అవుతున్నాను.